హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఇప్పుడు ఓన్లీ శారీస్ వీడియో అండి. కట్ పీసెస్ అయితే ఆల్రెడీ దీనికి ముందు వీడియోలో అయితే మెన్షన్ చేశాను, ఓకేనా. ఇవన్నీ శారీసేనండి. దీంట్లో జార్జెట్ ఉంది, షిఫాన్ శారీస్ ఉంది, fancy saris, cotton saris, function wear saris అన్నీ అవైలబుల్ ఉన్నాయి. నేను డీటెయిల్గా చెప్తాను. అలానే మిస్ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయండి. అంటే 99% మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. అలానే కాటన్ శారీస్ వచ్చేసి ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని నేను జస్ట్ మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. కాటన్ శారీస్ షార్ట్లో పెడతానండి, ఎందుకంటే కాటన్ శారీస్ ఇంక ఓన్లీ 12 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో నేను 30 శారీస్ వరకు చూపించినట్టున్నాను, ఓకేనా. ఇప్పుడు ఈ ఫస్ట్లో వచ్చేసి జార్జెట్ శారీస్ అండి, ఓకేనా. మనకి మంచి ప్యూర్ జార్జెట్ శారీస్ వస్తుంది. 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక శారీ అయితే చూపిస్తానండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో, పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను, ఓకేనా. ఇవి వచ్చేసి 360 రూపీస్ అండి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. 50 రూపీస్ షిప్పింగ్ ఓన్లీ. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే పేమెంట్ అనేది వేయండి, ఓకేనా. ఇదిగోండి, మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వచ్చింది. కొన్నిటికి 1-2 మోడల్స్కి అయితే రన్నింగ్ పళ్ళుయే వచ్చింది, బ్లౌజ్ అనేది సపరేట్ వచ్చిందండి, ఓకేనా. ఓన్లీ 360 రూపీస్ అండి, ఓకేనా. 360 రూపీస్. దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కాటన్ శారీస్ మాత్రం ఈ వీడియో చూసి అయితే బుక్ చేసుకోవద్దండి, ఎందుకంటే కాటన్ శారీస్ చాలా వరకు సేల్ అయిపోయినాయి. కాటన్ శారీస్ అనేది షార్ట్ అనేది పెట్టేస్తా, 12-15 శారీస్ అనేది షార్ట్లో మెన్షన్ చేస్తా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ శారీస్ వచ్చేసి 499 అండి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ, ఓకేనా. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్లో వెళ్దామండి. మంచి డైలీ ఇవి వాషబుల్ కూడా అండి. మనం ఇవి వచ్చేసి వాషింగ్ మిషన్లో వాషబుల్ కూడా చేయొచ్చు, ఓకేనా. ఓన్లీ 360 అండి. నెక్స్ట్ మోడల్ ఇదిగోండి. ఇవి వచ్చేసి మనకి 6 కలర్స్ ఉన్నట్టున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఫ్లవర్ డిజైన్తో మనకి సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది శారీ మీద, ఓకేనా. ఇదిగోండి, ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బ్లూ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ అయిపోయినట్టుంది. ఇది ఆల్రెడీ పెట్టిన వీడియో కాబట్టి ఈ కలర్ శారీ అయిపోయిందండి. మిగతా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్. శారీ మాత్రం చాలా బాగుంది. 370 అండి. ఇది వచ్చేసి 370 రూపీస్. షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ అండి, ఓకేనా. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఎన్ని తీసుకున్నా కానీ. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తాను, కలర్స్ చూడండి.
ఈ వీడియో అప్లోడ్ చేశాను ఆల్రెడీ, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా కట్ పీసెస్ అయితే నెక్స్ట్ వీక్ తెప్పిస్తానండి, ఇప్పటికైతే కట్ పీసెస్ లేవు. ఓకేనా? ఇదిగోండి దీంట్లో కలర్స్ ఇవి. ఓన్లీ 370 రూపీస్ అండి. ముందు చూపించినవి 360 రూపీస్ ఓన్లీ. ఓకేనా? నెక్స్ట్ షిఫాన్ శారీస్ అండి. ఓకేనా? దీంట్లో కూడా 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి షిఫాన్ శారీస్. ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుందో బ్లౌజు పళ్ళు అనేది చూడండి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా అండ్ సాఫ్ట్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. మంచి ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చింది. 8 కలర్స్ అవైలబుల్ అండి. ఒకసారి ఓపెన్ చేసి బ్లౌజ్ ఎలా వచ్చిందో పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఈసారి నుంచి శారీ మీద కాస్ట్ కూడా రాసేసి మెన్షన్ చేస్తానండి. మీరు ఎలాగో ఎవరైనా ఫార్వర్డ్ చేసుకుంటూ చూస్తారు కాబట్టి కాస్ట్ అనేది ఇంకా నేను చెప్పకుండా స్లిప్ మీద పెట్టేసి వీడియో తీస్తాను. అప్పుడైతే మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, క్లారిటీ కూడా ఉంటుంది. మీరు ఫార్వర్డ్ చేసి చూసుకున్నా కానీ కాస్ట్ అనేది ప్రతి శారీ మీద ఉంటుంది కాబట్టి మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓకేనా? ఈ షిఫాన్లో ఓన్లీ 8 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. ఇవి కూడా 260 రూపీస్ అండి, 260. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ప్యూర్ జార్జెట్ అండి. ఇవి 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ప్యూర్ జార్జెట్. ఓకేనా? అసలు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫాస్ట్గా అయితే. ఒక శారీ ఏదైనా సేల్ అయితే అదే శారీ గురించి అయితే వస్తాయండి మెసేజెస్. ఒక్క శారీయే ఒక 50 మెంబర్స్ వరకు పెడతారు అదే శారీ కావాలి అని చెప్పి. ఈసారి కలర్స్ అన్నీ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ బాగున్నాయండి. ఇదిగోండి ఈ శారీ కూడా ఒకటి జస్ట్ మోడల్ చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 360 అండి. ఈ శారీ కూడా 360 రూపీస్ ఓన్లీ మీకు. ఓకేనా? ఇదిగోండి చాలా బాగా వచ్చింది. ఇది కూడా సీక్వెన్స్ లైన్ లాగా 8 కలర్స్ అయితే అవైలబుల్ అండి దీంట్లో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఈసారి కట్ పీసెస్ నెక్స్ట్ వీక్ వచ్చేసి కాటన్ మిక్స్ వస్తాయండి. ఈసారి ఎక్కువే పెట్టాను, కాటన్ మిక్స్ వస్తాయి. అలానే జార్జెట్ 4 కానీ 3 కానీ ఫుల్ వస్తుందండి. డోలా 4 ఫుల్ వస్తుందండి. అలానే 5 to 5.75 మధ్యలో, అంటే 5 to 6 మధ్యలో cut saris, 3 pieces cut saris మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఎక్కువ తెప్పిస్తున్నా కాబట్టి మనకి ఇంకా రీజనబుల్ ప్రైస్ అనేది వస్తుంది. ఓకేనా? ఈ వీక్ కాదండి, ఆఫ్టర్ ఉగాది తర్వాత వస్తాయి. వీలైతే ఈ మధ్యలోనే తెప్పిస్తాను. ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, నాకు 4-5 డేస్ అయితే పడుతుంది రావటానికి. ఇవి వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్ అండి.
590. షిప్పింగ్ అనేది 50 రూపీస్. మీరు ఇప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఏవైతే చూపిస్తానో ఏదైనా తీసుకోండి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఇంతకుముందు 20 20 ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అని చెప్పాను కదా, తీసేస్తానండి మన ఉగాది ఆఫర్స్లో అయితే. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్ అండి. 590కి ఇంత మంచి శారీస్ అయితే చూడండి, పిక్ చూపిస్తున్నాను, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ 590 అండి. ఓకేనా? మంచి bottle green and yellow colour. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో ఫ్రెష్గా తీయొచ్చు, కానీ నైట్ మోడ్ పడిపోయి కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. అందుకే నేను ఇప్పుడు ఉన్న వీడియోకి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఓకేనా? 1 or 2 saris అయితే సేల్ అయిపోయినాయి. మళ్ళీ అవే మెసేజెస్ వచ్చినా ఇంకా చెప్తాను, ఆల్రెడీ సేల్ కాబట్టి. ఓకేనా? ఇప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేద్దాము అంటే నైట్ మోడ్ పడిపోయి కలర్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. రెడ్ పింక్గా కనిపిస్తుంది, పింక్ రెడ్గా కనిపిస్తుంది, అలా కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు మళ్ళీ ఉన్న వీడియోకి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఓకేనా? దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుందండి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. 590కి అనేది మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Bottle green and yellow colour, same పిక్లో విధంగానే వస్తుందండి. దీంట్లో colours next dark pink and bottle green అనేది బోర్డర్ వచ్చిందంటే మనకి బ్లౌజ్ కూడా బోర్డర్ గోల్డ్ చెక్స్ తోటే వచ్చింది చూడండి. ఓకేనా? Next blue and pink colour, dark pink colour అండి. రామా బ్లూ అండ్ ఈ రామా బ్లూ సేల్ అయిపోయిందండి. రామా బ్లూ సేల్ అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ బుక్ చేసుకున్న వాళ్ళు మేడం పంపించలేదు అనొద్దు. రామా బ్లూ సేల్ అయిపోయిందండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. 350 రూపీస్కి మంచి రీజనబుల్ ప్రైస్. ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చాలా బాగా వచ్చింది. పికాక్స్తో వచ్చింది, పికాక్స్ అండ్ ఫ్లవర్స్తో చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా 350 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, చాలా బాగున్నాయి. Only 350 rupees only. మీకు మినిమం వన్ శారీ కాకుండా 2-3 బుక్ చేసేసుకోండి, షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. ఎలాగో సింగిల్ శారీకైనా 50యే, 5 శారీస్ లోపు మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. అంటే మీకు 10 రూపీస్ అంటే షిప్పింగ్ మినిమమే 45 రూపీస్ పే చేయాలి కాబట్టి షిప్పింగ్లో చాలా సేవ్ అవుతుంది మీకు. ఓకేనా? వైట్ కూడా ఉందండి, వైట్ కాదు క్రీమ్ కలర్. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గోల్డ్ అయిపోయిందండి దీంట్లో. ఓకేనా? ఆల్రెడీ గోల్డ్ అయిపోయింది. మళ్ళీ గోల్డ్ ఉందా అని మెసేజ్ పెట్టద్దు, ఇక్కడే చెప్తున్నాను వీడియోలోనే. పైన 2 శారీస్, పైన శారీ ఉందండి, కింద గోల్డ్ ఒకటి అయిపోయింది. వైట్ కూడా ఉందండి ఇందులో కావాలి అనుకుంటే. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఆ పైన గ్లిటర్ పెయింట్ లాంటిది అనేది వాషబుల్ అండి. అంటే మీరు రఫ్గా బ్రష్ చేయకుండా జస్ట్ నార్మల్ వాష్ చేస్తే వాషింగ్ మిషన్ వేయకుండా అది ఒక 10-15 టైమ్స్ వరకు వస్తుందండి. ఓకేనా? బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా 350 రూపీస్లోనే ఇస్తున్నానండి. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ దీంట్లో కూడా మనకి 6 కలర్స్ are 8 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు పార్ట్ చూడండి, చాలా బాగా వచ్చింది. అసలు ఇది మీరు వేర్ చేస్తే 350 శారీలా ఉండదండి, చాలా బాగుంది శారీ మాత్రం. బ్లౌజ్ పార్ట్ మాత్రం చాలా రిచ్గా అయితే వచ్చింది. ఓన్లీ 350 రూపీస్. దీంట్లో కలర్స్ ఏమున్నాయి అవైలబుల్ ఉన్నాయి చూపిస్తానండి. ఈ వీడియోలో అంతే ఉంటుందండి, చూడండి, స్కిప్ చేసుకుంటే అయినా చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి చూడండి. ఓకేనా? ఇది ఒక కలర్. నెక్స్ట్ చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇవి మన దగ్గర అన్ని 2-2 అవైలబుల్ ఉన్నాయండి. ఇవి సింగిల్ శారీస్ కాదు, ఏ శారీ కావాలన్నా 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓకేనా?
ఇవి ఏ శారీ అయినా తీసుకోండి, 2 2 అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఒక 4 శారీస్ అయితే సోల్డ్ అవుట్ అండి. ఓకేనా? ఆల్రెడీ సేల్ అయిపోయినాయి 4 శారీస్. ఇవన్నీ దీంట్లో ఉన్న కలర్స్. 350 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. మిస్ప్రింట్ శారీస్ అని చెప్తున్నాను కదా, అవి వచ్చినప్పుడు అయితే చెప్తాను. మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఓన్లీ అవి కూడా మనకి 350లోనే అవైలబుల్ ఉన్నాయండి. మంచి డోలా ఫ్యాబ్రిక్లో. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రికేనండి ఈ శారీస్ వచ్చేసి. ఇవైతే దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తాను, అలానే దాంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ కూడా చూపిస్తానండి. ఓకేనా? ఇవి వచ్చేసి 360 రూపీస్ అనుకుంటండి. ఒకసారి కాస్ట్ చూస్తాను. 390 అండి ఇవి, సారీ 390 రూపీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. 390 రూపీస్ ఓన్లీ. విత్ కింద బోర్డర్ కలర్ బ్లౌజే వస్తుందండి. ఓకేనా? కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ తోటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఓన్లీ 390 రూపీస్ అండి. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎల్లో అండ్ పర్పుల్ కలర్ చాలా బాగుంది చూడండి. క్వాలిటీ కూడా, కలర్ కాంబినేషన్ కూడా. కింద బోర్డర్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ అదే కలర్తో వస్తుంది, చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుంది, రిచ్ లుక్తో ఉంది పళ్ళు పార్ట్ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే కలర్తో బ్లౌజ్ అయితే అవైలబుల్ ఉంది.
ఆల్రెడీ అయిపోయిన శారీస్ ఎందుకు పెడుతున్నాను అనుకోవచ్చు, చెప్పాను కదండి. ఇప్పుడు వీడియో తీస్తుంటే లైవ్స్ వద్దు అని అడుగు చెప్తున్నారు మెసేజెస్లో, లైవ్స్ పెట్టొద్దక్క అంటున్నారు. కాబట్టి నేను వీడియో తీద్దామంటే ఇప్పుడు నైట్ షేడ్లో కలర్స్ అన్నీ చేంజ్ అవుతుందండి. ఆ సెట్టింగ్ అనేది చేంజ్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ తీస్తే బాగానే వస్తుంది, నైట్ తీస్తే కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. అందుకే ఉన్న వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేద్దాం. రేపు సండే కదా, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకుంటారని చెప్పేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ వస్తుందండి, కింద బోర్డర్ ఒక్కటే మారుతుంది. ఓకేనా, కింద బోర్డర్ ఒక్కటే మారుతుంది, ఆ బోర్డర్ కలర్ అనేది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, దీంట్లో కూడా మనకి 7 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, కింద బోర్డర్ కలర్ అనేది బ్లౌజ్ వస్తుంది మనకి. దీంట్లో వైన్ కలర్ అయితే సేల్ అయిపోయిందండి. ఇది parrot green colour, wine colour చాలా బాగుందండి. శారీ డిజైన్ కానీ శారీ బోర్డర్ చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ కూడా కింద బోర్డర్ రావడానికి చాలా బాగుంది. ఓకేనా, బాటిల్ గ్రీన్, బ్లాక్ కూడా ఉందండి దీంట్లో. మెరూన్ కలర్ అండి ఇది వచ్చేసి. పిక్లో కనిపిస్తుంది కదా, సేమ్ అదే విధంగా వస్తుంది శారీ అయితే. ఓన్లీ 390 రూపీస్ అండి. ఓకేనా, 390 రూపీస్ ఓన్లీ. ఇది మెంతి ఎల్లో కలర్. ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి 390 రూపీస్లో. క్వాలిటీ వైజ్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. ఇది సేల్ అయిపోయిందండి, ఇది ఒక్కసారి సేల్ అయిపోయింది. నెక్స్ట్ మోడల్లో ఇదిగోండి మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ 450లో అండి. అసలు క్లాత్ కానీ ఎంత లైట్ వెయిట్గా ఉందో, శారీ స్మూత్ కానీ చాలా బాగుంది. దీంట్లో మనకి అవైలబుల్ వచ్చేసి 3 శారీసే ఉన్నాయండి. రామా బ్లూ కలర్ ఒకటి ఉంది, చెప్తాను. 3 శారీస్ ఉంది. ఈ వైన్ కలర్ కూడా అవైలబుల్ అండి. ఓకేనా, దీంట్లో 3 సేల్ అయిపోయినాయి. బ్లాక్, పింక్, రెడ్ సేల్ అయిపోయినాయి అండి. ఓకేనా, రామా బ్లూ ఈ కలర్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది. ఓన్లీ 450 రూపీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. స్లోగా చూపించాను కదా శారీస్ అర్థం కావాలని చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వటం నాకు లేట్ అవుతుంది, ఎందుకంటే ఒక్కొక్క శారీని ఇదిగోండి కలర్స్ దీంట్లోవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే మోడల్కి ఒక్కొక్క శారీ మాత్రమే ఉన్నాయి, కొన్ని కొన్ని 2 శారీస్ అయితే ఉన్నాయండి.
Bottle green colour. ఇది డార్క్ పింక్ కలర్ సేల్ అయిపోయిందండి. ఓకేనా? 2 కలర్స్ సేల్ అయిపోయినాయి. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 450 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. నేను అక్కడ చూపిస్తున్నాను చూడండి. అది వాష్ చేసినా కానీ, బ్రష్ వాష్ కాకుండా నార్మల్ వాష్ చేసినా కానీ 10-15 టైమ్స్కి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా ఉంది అదైతే. పైన ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, డిజిటల్ ప్రింట్స్ టైప్లో. ఓన్లీ 450 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది 50 రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసి కాటన్ శారీస్ అండి. చెప్పాను కదా కాటన్ శారీస్ ఉన్నాయి, బట్ కావాల్సిన వాళ్ళు పిక్స్ పెట్టండి. కాటన్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు పిక్స్ పెట్టండి. అవైలబుల్ are not అనేది నేను చెక్ చేసి చెప్తాను మీకు. ఓకేనా? ఇవన్నీ కాటన్ అండి, ప్యూర్ కాటన్. మనకి శారీ వచ్చేసి 530, బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందని చెప్పారు. సేమ్ ప్యూర్ కాటన్ అండి, అన్ని శారీస్ ఒకే క్వాలిటీ. 499 రూపీస్ ఓన్లీ. ఓకేనా? 499 రూపీస్ ఓన్లీ అండి. ఫాస్ట్గా చూపిస్తున్న కాటన్ శారీస్. ఎవరికైనా నిజంగా కావాలి అనుకుంటే పిక్స్ కూడా పెడతానండి. మీరు సెలెక్ట్ చేసుకున్న అవి మాత్రమే పెడతాను, అన్ని పిక్స్ పెట్టను. అన్ని షార్ట్ పెట్టేస్తారు రేపు మార్నింగ్ వచ్చేసి. ఈరోజు వీడియోలో బుక్ అవ్వగా మిగిలినవి cotton saris, pure cotton saris 499వి రేపు షార్ట్ అనేది మెన్షన్ చేస్తాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, ఎందుకంటే పెట్టిన తర్వాత 1 అవర్ లోపు మ్యాక్సిమం అయిపోతాయి. ఎందుకంటే అందరూ ఒకేసారి పోయిన శారీనే అడుగుతూ ఉంటారు కాబట్టి. నెక్స్ట్ పట్టు శారీస్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. ఈ 999లో షిప్పింగ్ కూడా యాడ్ చేసే ఉందండి. 999 ఓన్లీ. ఇది బెనారస్ పట్టు అండి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. బెనారస్ సాఫ్టీ పట్టు అండి. ఓకేనా? 999 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? బ్లౌజు పళ్ళు చూపించాను కదా, ఇంకా నార్మల్గా చూపిస్తాను శారీస్ అన్నీ. ఏదైనా తీసుకోండి, 999 with free shipping all over India. ఎక్కడికైనా ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇవన్నీ దాంట్లో చూడండి, బోర్డర్స్ చూడండి, కంచి బోర్డర్స్ ఎంత బాగా వచ్చినాయో. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. ఇది చూడండి, ఇదైతే ఇంకా హైలైట్ ఉంది శారీ మాత్రం. ఇవన్నీ బెనారస్వేనండి, సాఫ్ట్ బెనారస్.
ఇదిగోండి బోర్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. దీంతో పాటు మీరు ఏ శారీ చేసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్లో వస్తే అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే యాడ్ చేయమండి ఇంకా. ఓకేనా? చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఇదిగోండి, ఇదైతే ఎవరికైనా ఈ శారీ కావాలి అంటే పిక్స్ పెడతానండి, ఎందుకంటే మల్టీ కలర్స్ వచ్చింది, 3 కలర్స్ వచ్చింది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనా? 3 కలర్స్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వస్తుందండి కొరియర్. ఇవేనండి మిక్స్డ్ శారీస్, అంటే మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, 99% అయితే ఉండదండి. ఇవైతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఏదైనా మీకు పెద్ద డ్యామేజ్ అనేది వస్తే ఎక్స్చేంజ్ చేస్తాను. ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఓకేనా? ఇదిగోండి, దీంట్లో కూడా ఆ కింద ఫస్ట్లో చూపించింది అయితే సేల్ అయిపోయింది. ఓకేనా? ఫస్ట్లో చూపించింది అయిపోయింది, సెకండ్ది కూడా అయిపోయిందండి. చాలా బాగుందండి క్లాత్ వైజ్ కూడా. ఓన్లీ మీకు వచ్చేసి 350 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? 350 rupees only. ఇదిగోండి, ఇవన్నీ అవేండి, blue colour and pink colour, only 350. అదిగోండి లైన్ చూపిస్తున్నా కదా, అలా మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉన్నా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఎందుకంటే మిస్ప్రింట్ శారీస్ అని చెప్తున్నాను, కానీ ఆల్మోస్ట్ రావండి, ఏదో బండిల్లో ఒక్క శారీకి అలా వస్తుంది. ఇది కూడా దాంట్లోదే అండి, ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది సేల్ అయిపోయిందండి. ఈ పైది కూడా సేల్ అయిపోయింది, అడగొద్దు. అసలు కవర్లోంచి తీయకపోతే శారీస్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఒక్క రోజు కవర్లోంచి శారీస్ తీసేసామంటే అది మొత్తం క్లాత్ అంతా పాత శారీలాగా అయిపోతుంది చూపించి చూపించి. అందుకే నేనైతే కవర్లోంచి అసలు బయటికి తీయలేరు ఇప్పుడు కూడా, అంతే ఉండే. మీకు పంపించేటప్పుడు చెక్ చేసి పంపిస్తాను అంతే. ఓకేనా? ఇవన్నీ 350 అండి. ఇది కూడా సేల్ అయిపోయిందండి. ఇవి బుక్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నేను బుక్ చేసుకున్నాను మెసేజెస్ పెట్టొద్దండి, ఎందుకంటే మీ ప్యాకింగ్స్ అయిపోయినాయి, మీకు ట్రాకింగ్ ఇచ్చేసాను, పంపించేసాను కూడా ఆల్రెడీ. ఓకేనా? పాత వీడియోకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంతే. ఇది కూడా సేల్ అయిపోయిందండి. ఇది అవైలబుల్ అండి. ఇవి దీంట్లో 2 పీసెస్ వచ్చినాయి, 2 పీసెస్ సేల్ అయిపోయినాయి అండి.
ఓన్లీ 350 రూపీస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. ఇవి అయితే షార్ట్స్ పెడతాను.